సిలువ మీద ఆయన పలికినటువంటి నాలుగవ మాట, the cry of anguish. ఆయన ఆవేదనతో, ఆక్రందనతో ఆయన చేసినటువంటి కేక మనము మత్తయి సువార్త 27వ అధ్యాయము 45 నుంచి 47 వరకు మనం చూసినట్లయితే, మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబాక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థం. అక్కడ నిలిచిన వారిలో కొందరు ఆ మాట విని, ఇతడు ఏలియాను పిలుచుచున్నాడు అని అనిరి. Cry of anguish. యేసు క్రీస్తు ప్రభువారు పలికిన ఈ యొక్క నాలుగవ మాట ఆయన చీకటిలో పలికిన మాట. అప్పటికే సిలువ చుట్టూ గాఢాంధకారము అలుముకున్నది. యేసు క్రీస్తు ప్రభువారిని అరౌండ్ మార్నింగ్ 9 o'clock ఆ టైంలో సిలువ వేయటం జరిగింది. ఆయన మొదటి 3 గంటలు ఆయన వెలుగులో సిలువ మీద శ్రమను అనుభవించారు. అది ఆ మొదటి 3 గంటల టైంలో 12 గంటల వరకు ఆయన మొదటి 3 మాటలు పలికారు. ఆయన పలికిన మొదటి 3 మాటలు వెలుగులో, ఆ తర్వాత ఆయన పలికినటువంటి 3 మాటలు చీకటిలో, చివరి మాట మరలా వెలుగులో మనం చూస్తాం. సో యేసు క్రీస్తు ప్రభువారు ఈ యొక్క వేదన పలుకు అనేది ఇక్కడ చీకటిలో పలుకుతున్నాడు. ఈ యొక్క కేకను మనం చూసినట్లయితే it's a cry of anguish and loneliness. ఒంటరితనము, ఆవేదన, ఆక్రందనతో కూడినటువంటి కేక ఇది. యేసుక్రీస్తు ప్రభువారు ఒంటరితనం అనేది గెత్సెమనే ప్రార్థనలకి స్టార్ట్ అయిపోయింది. తన వారు అనుకున్నటువంటి శిష్యులు వారు భారముతో నిద్రించి ఆయనతో కంపానియన్షిప్లో ఉండలేకపోయారు. ఆయనతో ఒకరిగా ప్రార్థన చేయలేకపోయారు. యేసయ్య ఒంటరిగానే ఆ గెత్సెమనే తోటలో ప్రార్థన చేసి తండ్రికి తన చిత్తాన్ని అప్పగించుకున్నారు. అంతే, ఆయన అరెస్ట్ చేసిన వెంటనే గొర్రెల కాపరిని కొట్టుదును, గొర్రెలు చెదరిపోనున్నట్లుగా వారందరూ కూడా చెదరిపోయారు. ఇప్పుడు సిలువ మీద వేలాడుతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోక సంబంధమైనటువంటి ప్రతి కట్లను తెంచివేసుకుంటున్నట్లుగా తన తల్లి యొక్క బాధ్యతను తన శిష్యునికి అప్పగించేశాడు. అంతేకాదు, ఇప్పుడు గాఢాంధకారము ఆ యొక్క పట్టణం మీద ఆ సిలువ చుట్టూ అలుముకున్నది.
ఒంటరిగా ఆయన ఇప్పుడు ఇంకొక కేక వేస్తున్నాడు, నా దేవా నా దేవా నీవేళ నా చేయి విడిచితివి. ఇప్పటి వరకు తండ్రి అయినా తన సహవాసంతో ఉన్నాడు అనుకున్నాడు. అయితే ఇప్పుడు ఆఖరికి తండ్రి యొక్క సహవాసాన్ని కూడా పోగొట్టుకున్నాడు. తండ్రి కూడా ఆయన్ని విడిచిపెట్టవలసి వచ్చింది. He was all alone on the cross. It was a cross of loneliness. అంతేకాదు, నా దేవా నా దేవా అని కేక వేయటంలో అనేక మంది లోకంలో అడిగేటటువంటి ప్రశ్న ఏంటంటే, యేసుక్రీస్తు దేవుడైతే ఎవరిని దేవుడని పిలుస్తున్నాడు? ఇంకొకరిని దేవుడని పిలిచినప్పుడు ఆయన దేవుడు ఎలా అవుతాడు? దేవుడు చనిపోతాడా? చనిపోయిన వాడు దేవుడు అవుతాడా? ఆ విధమైన నిస్సహాయ స్థితిలో నా దేవా నా దేవా అని పిలిచిన ఆయన్ని మీరు దేవుడని ఎలా అంటారు? It's a word of controversy for outsiders. అది ఆయన చీకటిలో వేసిన కేక. It's a word of mystery. ఎందుకు అది మర్మయుక్తమైనదంటే, ఆ కేకలో ఉన్నటువంటి భావాన్ని, ఆ భావ వ్యక్తీకరణలో ఉన్నటువంటి లోతును ఎవడు అర్థం చేసుకోలేడు. ఎందుకంటే అనంతకాలం మొదలుకొని అనంతకాలం వరకు ఎడబాటు లేనటువంటి, విడదీయలేనటువంటి సంబంధంలో ఉన్నటువంటి త్రిత్వము అయినటువంటి దేవునిలో, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సంబంధంలో ఎడబాటు ఇది. ఇది ఎలా అర్థం చేసుకోవాలి? ఇది ఎవరు వివరించగలరు? It is really really mysterious cry, but that was a cry యేసు క్రీస్తు ప్రభువారు సిలువ మీద వేసినది. అంతేకాదు, గెత్సెమనే వనములో ఆయన అంతగా మరణమగునంతగా వేదన పొందడానికి కారణము ఆ రోజే ఆయనకు తెలుసు, ఇదిగో ఈ రోజు రాబోతుందని, లేకపోతే ఈ సమయం రాబోతుంది, ఈ పరిస్థితి ఆయన ఎదుర్కోవాలని. ఏంటది? తండ్రి అయిన దేవుడు తన ముఖమును త్రిప్పివేసుకుంటాడు. పాపమెరగని ఆయన మన కొరకు పాపముగా చేయబడినప్పుడు, సమస్త మానవాళి యొక్క పాపమంతా కూడా ఆయన మీద మోపబడినప్పుడు, తండ్రి అయిన దేవుడు తన కుమారుని చూసినప్పుడు ఆయన పాపమును చూశాడు. దుష్టత్వమును చూడలేనటువంటి కన్నులు గల ఆ దేవుడు తన ముఖమును త్రిప్పివేసుకున్నాడు. కాబట్టి ఆయన వేసినటువంటి ఆ కేక. అంతేకాదు, ఆ కేకలో ఏముందో తెలుసా? It is a word of greatest love of God the Father. తండ్రి అయినటువంటి దేవుని యొక్క అనంతమైన, అతీతమైన, ఆశ్చర్యమైన, అవధులు లేనటువంటి ప్రేమ కూడా అక్కడ మనకు కనిపిస్తా ఉంది. అందుకనే ఒక దైవజనుడు రాశాడు, it was ఆ క్రాస్, ఆ సిలువ అనేది, ఆ సిలువలో యేసయ్య వేసినటువంటి ఈ కేక అనేది ఏంటి అంటే, it was like a cloud burst of divine love అంటాడు. దైవిక ప్రేమ ఇదిగో కుమ్మరించబడినట్లుగా, క్లౌడ్ బర్స్ట్ అయితే ఏ విధముగా కుమ్మరించబడుతుందో వాటర్, రెయిన్ కాదు, cloud burst all of a sudden. అందుకని రోమాపత్రిక 8వ అధ్యాయం అంటాడు, తన సొంత కుమారుని అనుగ్రహించుటకే వెనక తీయనటువంటి ప్రేమ ఇది. ఆ ప్రేమ నుంచి నేను ఎవరు విడదీయగలరు? Who can separate us from such love of God the Father అంటాడు. తండ్రి అయిన దేవుని యొక్క అత్యధికమైనటువంటి ప్రేమ ఎక్కడ ప్రదర్శించబడిందంటే తన అద్వితీయ కుమారుడైన క్రీస్తు ప్రభువును నీ కొరకు, నా కొరకు, మన కొరకు ఆయన విడిచిపెట్టి మన చేయి పట్టుకున్నటువంటి సందర్భాన. అందుకనే the cross ఏంటో తెలుసా? The highest gravity of God's holiness and boundless love of God. ఇవి రెండు కూడా శిలువ మీద కొలిడైనాయి. సో అవి రెండు కూడా ఒకదానితో ఒకటి ఢీ కొట్టుకున్నటువంటి సమయంలో వచ్చిన కేక అది. పరిశుద్ధత, ప్రేమ రెండు కూడా. సో సిలువ అంటే ఏంటయా అంటే దేవుని యొక్క అత్యున్నతమైనటువంటి నీతి, న్యాయము, పరిశుద్ధత, దేవుని అవధులు లేని ప్రేమ రెండు కూడా అక్కడ ఢీకొట్టినాయి. రెండు ఢీకొట్టినాయి. దేవుని అనంతమైన ప్రేమ మన కొరకు తన అద్వితీయ కుమారుణ్ణి సిలువ మీద నలగకొట్టింది. అక్కడ ఏమి చూస్తామంటే అన్కాంప్రమైజ్ గాడ్స్ హోలీనెస్, అంతేకాకుండా ఆ దేవుని యొక్క బౌండ్లెస్ లవ్, ఇటర్నల్ లవ్. ఏ విధంగా దాన్ని మనం చూడొచ్చు? మూడు మాటల్లో చూద్దాం. The wonders of separation, suffering and silence. Separation, suffering and silence. మొట్టమొదటిగా కనుక మనం చూసినట్లయితే ఈ కేకలో ఒక సపరేషన్ ఉంది. నీవేళ నా చేయి విడిచిదివి. ఆ సపరేషన్ వలన కలిగిన ఒంటరితనము ఉన్నది. ఎస్ my dear friends, యేసు క్రీస్తు ప్రభువారు ఆ గిన్నెను తీసుకున్నాడు. నేను ఇష్టపూర్వకంగా తాగుతాను అని తండ్రి దగ్గర తను తను సమర్పించుకున్నాడు. The most bitter sip of the cup of the sorrow ఏంటో తెలుసా? తండ్రి అయిన దేవుడు తన ముఖమును తిప్పివేసుకోవడం. దాన్ని ఒక ఆయన చెప్పాడు, literally he's going through hellish experience అన్నాడు. నరకము, తండ్రి అయిన దేవుడు ముఖమును తిప్పివేసుకోవటమే నరకము. You know what is death? Death is nothing but separation, separation from life. జీవాధిపతి అయినటువంటి ఆ యొక్క దేవుని నుండి ఎడబాటు. అంతేకాదు, he was paying our debt till the last penny. మన యొక్క పాప సంబంధమైనటువంటి రుణాన్ని ఆఖరు ఆఖరు కాసు వరకు ఆయన చెల్లిస్తా ఉన్నాడు అక్కడ, ఆయన రక్తమును కార్చడం ద్వారా. He was drinking the cup of wrath till the last drop. ఆ యొక్క శ్రమ అనేటువంటి ఉగ్రత అనేటువంటి ఆ యొక్క గిన్నెలోనిది ఆఖరు ఆ యొక్క డ్రాప్ వరకు ఆయన దాన్ని కన్జ్యూమ్ చేస్తా ఉన్నాడు. He was offering himself till the last drop of his blood. ఆఖరు రక్తము వరకు ఆయన తన్ను తాను బలిగా, అర్పణగా అర్పించుకుంటున్నాడు. అయితే it's all alone, not as a group, not as a team. ఆ రోజు ఆయన పక్క నిలబడగలిగిన వాడు కానీ, ఆయన్ని నేను నీకు ఇదిగో ఈ గిన్నెలో నేను కూడా త్రాగి కొంత నేను షేర్ చేసుకుంటానని చెప్పేవాడు కానీ, నువ్వు ఇప్పుడు ఒంటరిగా లేవు, నేను నీతో కూడా ఉన్నాను అని చెప్పగలిగిన వారు కానీ ఎవరూ లేరు. భూమి మీద ఉన్న సంబంధాలన్నీ తెగిపోయినాయి. పరలోకంలో ఉన్న సంబంధము తెగిపోయింది. ఆయన ఇప్పుడు భూమి మీద లేడు, ఆయన ఇప్పుడు పరలోకంలోనూ లేడు. భూమికి ఆకాశమునకు మధ్య వేలాడుతూ అన్ని సంబంధాలు తెగిపోయి ఒంటరి వానిగా ఒంటరితనములో ఆయన వేసినటువంటి కేక, a cry of separation in loneliness. So యేసు క్రీస్తు ప్రభువారు ఆ ఒంటరిగా వేసినటువంటి ఆ కేక మన యొక్క జీవితంలో మనకి ఏమి నేర్పిస్తా ఉందో తెలుసా? There are certain battles where you have to face all alone, all alone. ఒక దైవజనుడు చెప్పాడు, అది ఏంటంటే, the greatest battles of life are won in the secret chambers on the knees అని చెప్పాడు. మన యొక్క జీవితంలో కూడా అనేక సార్లు ఒంటరిగా పోరాడాల్సి వస్తుంది, ఒంటరిగానే మిగిలిపోవాల్సి వస్తుంది. అదే సిలువ అంటే. సిలువనెత్తుకొని నన్ను వెంబడించమని చెప్పినప్పుడు, శిష్యత్వానికి దేవుడు ఒక మ్యాండేట్గా అది ఇచ్చినప్పుడు, నీ సిలువ నువ్వు ఎత్తుకోవాలన్నప్పుడు మన జీవితంలో ఈ సపరేషన్ అనేది, మన జీవితంలో ఈ లోన్లీనెస్ అనేది, మన జీవితంలో కూడా ఈ యాంగ్విష్ ఆఫ్ క్రై అనేది వస్తుంది. ఆ టైంలో మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటో తెలుసా? ఆయన ఆ శ్రమను అనుభవించాడు. He endured the suffering. అంతేకాదు, ఆ యొక్క కేకలో, ఒక ఆక్రందనలో ఆయన ఒక విక్టిమ్గా లేడు. ఆ తర్వాత గొప్ప విజయం, విక్టర్గా ఆయన the cry of celebration కూడా ఉంది. అయితే అక్కడికి మనం వెళ్ళాలి అంటే దీన్ని మనము దాటాలి, దీన్ని ఎండ్యూర్ చేయాలి. అంతేకాకుండా ఆ సిలువ చుట్టూ వచ్చినటువంటి ఆ యొక్క darkness, it was a wonder in fact. ఎందుకో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడింది రాత్రి కాదు, అది పగలు. యేసుక్రీస్తు ప్రభువారి కేక వేసే సమయానికి మిట్ట మధ్యాహ్నము 12 గంటల సమయము, లేకపోతే ఈవెన్ మధ్యాహ్నం 3 గంటలకు అన్నారు. ఈవెన్ అది ఆ మధ్యాహ్నము సమయం అది. అలాంటి టైంలో చీకటి ఏంటి? మరి ఏమైనా సూర్యగ్రహణం ఏమైనా వచ్చిందా? Solar eclipse? No, not at all.
అది నిజానికి ఫుల్ మూన్ డే. ఎందుకు అది ఫుల్ మూన్ డే అంటే అది పస్కా రోజు, పాస్ ఓవర్ డే. యూదుల యొక్క క్యాలెండర్ కనుక మనం చూసినట్లయితే పాస్ ఓవర్ డే అనేది వారు ఎప్పుడు సెలబ్రేట్ చేస్తారా అంటే on the full moon day. యేసు క్రీస్తు ప్రభువారు పస్కా బలి పశువుగా ఆ యొక్క పస్కా దినాన్నే ఆయన సిలువ వేయబడ్డాడు. కాబట్టి అది ఫుల్ మూన్ డే. అంతేకాదు, ఆ ఫుల్ మూన్ డే రోజు ఎక్లిప్స్ రాదు. చరిత్ర కూడా మనం తిరగేసి చూసినట్లయితే ఆ యొక్క కాలంలో సూర్యగ్రహణం వచ్చినట్లుగా చరిత్ర చెప్పట్లేదు. అదేమో మధ్యాహ్న కాల సమయము. అయితే చీకటి కమ్మెను. ఎందుకు చీకటి కమ్మింది అంటే, ఇదిగో ఒక దైవజనుడు రాస్తా ఉన్నాడు, సృష్టికర్త సఫర్ అవటము చూడలేదని తండ్రిని దేవుడట ఒక బ్లాంకెట్ కప్పేశాడట. ఎస్, అక్కడ జరిగినటువంటి ట్రాన్సాక్షన్, అక్కడ జరిగినటువంటి బలి అర్పణ, అక్కడ జరిగినటువంటి ఇదిగో ఆ యొక్క ఆఫరింగ్, పస్కా బలి పశువుగా వధించబడినటువంటి ఆ యొక్క వధ ఆయన సీక్రెట్ ప్లేస్లోనే చేశాడు. సృష్టి దాన్ని తట్టుకోలేదని. So the light of the world step down in the darkness. వెలుగై ఉన్నటువంటి దేవుడు చీకట్లోకి వెళ్ళాడండి. చీకట్లో ఉన్న మనల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి తీసుకుని రావడానికి ఆయన మన కొరకు శిక్ష అనుభవించాడు, తీర్పు తీర్చబడ్డాడు. ఎందుకంటే మనకు క్షమాపణ ఇవ్వడానికి. తండ్రి అయిన దేవుడు ఆయన చేయి విడిచిపెట్టాడు, తన ముఖమును త్రిప్పుకున్నాడు మన చేయి పట్టుకోవడానికి, మన వైపు ఆయన ముఖమును త్రిప్పడానికి. ఎప్పుడైతే తండ్రి అయిన దేవుడు ఆ యొక్క శిలువ మీద వేలాడుతున్నటువంటి తన కుమారుని చూశాడో, ఆయన తన కుమారుని చూడలేదు, నా పాపాన్ని చూశాడు. నా పాపానికి జరిగిన బలి అర్పణ చూశాడు. ఆ బలిలో చిందించబడిన పరిశుద్ధ రక్తాన్ని చూశాడు. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువారు నా కొరకు శాంతకరమయ్యాడు. కాబట్టి ప్రొపిషియేషన్, ఇదిగో నాకు ఫర్గివ్నెస్ దొరికింది. నా కొరకు వధించబడిన ఆ గొర్రె పిల్ల యేసు క్రీస్తు ప్రభు. యేసు క్రీస్తు ప్రభువారు పస్కా బలి పశువు. ఆ పస్కా బలి పశువు వధించబడినప్పుడు ఆ రోజు ఏం జరిగింది? ఏమి జరిగిందంటే సంహార దూత దాటి వెళ్ళిపోయింది. The angel of death passed over. The angel of death passed over. నిజమే, డెత్ పాస్డ్ ఓవర్. ఎందుకయ్యా అంటే మన కొరకు పస్కా పశువు వధించబడెను, ప్రభు అయిన యేసుక్రీస్తు. రెండవదిగా కనుక మనం చూసినట్లయితే suffering, suffering, it's a cry of suffering. ఎందుకంటే ఆ సిలువ మీద లోన్లీనెస్ ఒక్కటే కాదు, జడ్జ్మెంట్, తీర్పు కూడా, సమస్త మానవాళి యొక్క పాపమునకై తీర్పు కూడా ఆ యొక్క సిలువ మీద మనం చూస్తా ఉన్నాం. Yes, the Father forsook his Son and the Son suffered. ఎందుకు అంటే గాడ్స్ హోలీనెస్ రిక్వైర్స్, దేవుని పరిశుద్ధత ఈ యొక్క సఫరింగ్ని, ఈ యొక్క తీర్పుని అది కోరినది. ధర్మశాస్త్రము దాన్ని కోరింది, దేవుని యొక్క నీతి దాన్ని కోరినది. సో నహూమ్ అంటున్నాడు, who can stand before his indignation? ఆయన తీక్షణమైనటువంటి ఉగ్రతను తాళగలిగిన వాడు ఎవడు? ఈ భూమి మీద ఎవరన్నా ఉన్నారా? మోషే తాళగలడా? పాల్ తాళగలడా? పేతురు తాళగలడా? దావీదు తాళగలడా? పరలోకములో ఉన్నటువంటి దేవదూతలు తాలుకోగలరా? Can anyone stand before his indignation? No one, no one else except his son Jesus Christ. తన కుమారుడు యేసు క్రీస్తు ప్రభువారు తప్ప ఆ గ్యాప్లో నిలబడగలిగిన వాడు, ఆ పాత్రను తీసుకోగలిగిన వాడు, దేవుని యొక్క తీక్షణమైనటువంటి ఆ ఉగ్రతను తట్టుకొని తాలుకొని నిలబడగలిగిన వారు ఎవరూ లేరు, పైన ఆకాశమందును కింద భూమి అందును. అందుకనే తన కుమారుడే మన కొరకు దిగి వచ్చాడు. At this moment the Father did not seem to be acting like a father, but as righteous judge. తండ్రి తండ్రిగా ఇక్కడ కనబడట్లేదు, తండ్రిగా ఆయన ఇదిగో యాక్ట్ అపాన్ అవ్వట్లేదు, కానీ ఒక నీతిమంతుడైన న్యాయాధిపతిగా తండ్రి అయిన దేవుడు ఇక్కడ ఆయన కార్యము చేస్తా ఉన్నాడు. Yes, suffering. He suffered in the hand of Satan. Gethsemane వనములో ఆయన పొందినటువంటి వేదన, తండ్రి నీ చిత్తమైతే గిన్నె తొలగించుము, తొలగించుము, తొలగించుము అనేటువంటి ఆ ప్రార్థనలో ఏమున్నది అంటే, that emotional ట్రామాలో definitely we can see the Satan, the tempter. యేసు క్రీస్తు ప్రభువారిని వాడు శోధించాడు. ఆయన యొక్క సేవ యొక్క బిగినింగ్ లో యేసయ్య దాన్ని జయించాడు. తండ్రి దేవుని యొక్క వాక్యము చేత తనని జయించాడు. ఇదిగో తన యొక్క సేవ యొక్క భూమి మీద తన జీవితం యొక్క ముగింపులో, at the end of the ministry, again he is tempted.
By Satan. సాతాను ద్వారా శోధించబడ్డాడు ప్రభు. అయితే ఇప్పుడు నా చిత్తము కాదు నీ చిత్తమే అని ఆయన తన చిత్తానికి, will of గాడ్కి తను తాను సబ్మిట్ చేసుకోవడం ద్వారా వాడి తలను అక్కడే చితక కొట్టేశాడు. అక్కడే చితక కొట్టేశాడు. ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ అనే మూవీలో చాలా బ్యూటిఫుల్గా దాన్ని పోర్ట్రే చేశారు. ఆయన మరణమగునంతగా వేదన పడుతూ ఆయన ప్రార్థన చేస్తా ఉంటే సర్పము శోధించడానికి వచ్చినప్పుడు అక్కడ చూపిస్తాడు చాలా బ్యూటిఫుల్, తన యొక్క మడిమతో సాతాను యొక్క తలను ఆయన చితక్కొట్టాడు. He suffered in the hands of men. మనుషుల యొక్క చేతిలో గబ్బాతా, ఆ భయంకరమైనటువంటి physical suffering, religious people, political people వాళ్ళ చేతిలో ఆయన శ్రమను అనుభవించాడు. Now is in the hand of the Father. తండ్రి అయిన యొక్క దేవుని చేతిలో ఇప్పుడు ఆయన నలగగొట్టబడుతున్నాడు. అతనిని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. In the hand of the Satan, in the hand of men, in the hand of the Father, he suffered threefold suffering at Gethsemane, Gabbatha, now on Golgotha. And thirdly, మూడోదిగా కనుక మనం చూసినట్లయితే సైలెన్స్. సైలెన్స్. ఈ సైలెన్స్ లో మనం ఏం చూస్తున్నామో తెలుసా? రిజెక్షన్. రిజెక్షన్. అక్కడ మనం చూసాము మొట్టమొదటిగా లోన్లీనెస్, రెండవది జడ్జ్మెంట్, మూడవదిగా రిజెక్షన్. మొట్టమొదటిది సపరేషన్, రెండవది సఫరింగ్, మూడవది సైలెన్స్. ఆయన వేసినటువంటి కేకకే మౌనమే జవాబుగా మిగిలిపోయింది. భూమి మీద దిక్కులు పిక్కటిల్లేటట్లుగా ఆయన గొప్ప శబ్దముతో కేక వేస్తే ఆ ప్రశ్నకు ఎవరు జవాబు చెప్పగలరు? దేవదూతలు దానికి జవాబు చెప్పగలరా? తండ్రి అయిన దేవుడు మౌనం వహించాడు, ఇంకెవరు చెప్పగలరు? దానికి జవాబు ఎవరూ చెప్పలేరు, నీవు నేను తప్ప. ఈరోజు నాకు అర్థమైంది, ఈరోజు మనకు అర్థమైంది. దేవా దేవా నీవేళ నా చేయి విడిచితివంటే ఆ ప్రశ్నకు జవాబు నీవు నేను తప్ప ఇంకెవరు చెప్పలేరు. ఎందుకో తెలుసా? తండ్రి అయిన దేవుడు ఆ చేయి విడిచింది మన కోసమే, నా కోసమే. అయితే ఆ దినాన ఆయన యొక్క ప్రశ్నకు మౌనమే సమాధానంగా మిగిలిపోయింది. నిజంగా ఆ కేక మనమేయాల్సింది కదా. నిత్య నరక అగ్నిగుండములో నిత్యత్వం వరకు ఆ కేక మనం వేయాల్సింది. ఇదిగో ఆ యొక్క ధనవంతుడు ఎట్లాగైతే పాతాళములో యాతన పడుతూ కేకలు వేస్తున్నాడో, తండ్రి అయిన అబ్రహామా, తండ్రి అయిన అబ్రహామా అని, నా దేవా నా దేవా, అయ్యో అయ్యో అయ్యో, నా దేవా నా దేవా అని ఆ నరకంలో మనం వేయాల్సిన కేక అది.
కానీ మన కొరకు ఒకే ఒక్కసారి ఆ ప్రభు ఆ కేక వేశాడు. మనకి ఎన్నడూనూ ఆ కేక వేయాల్సిన అవసరం లేకుండా మనల్ని చేశాడు. ఎస్, మరి ఎన్నటికీ కూడా తండ్రి దగ్గరికి తిరిగి రాలేనంత దూరముగా సపరేట్ అయిపోయిన మనల్ని మరి ఎన్నడూ కూడా ఎడబాటు లేనంతగా సమకూర్చడానికి ఆయన తన కుమారుడు తండ్రి అయిన దేవునితో సపరేట్ అవ్వాల్సి వచ్చింది. ఇది తండ్రి అయిన దేవుని ప్రేమ. ఇది కుమారుడైన క్రీస్తు ప్రభు యొక్క బలి అర్పణ, ఆయన ప్రదర్శించిన ప్రేమ. నిన్ను విడువను, ఎన్నడను ఎడబాయను. తండ్రి అయిన దేవుడు ఆ మాట చెప్పడానికండి తన కుమారుని విడిచిపెట్టాల్సి వచ్చింది. అర్థమవుతుందా? నిన్ను విడువను, ఎన్నడను ఎడబాయననే మాట తండ్రి అయిన దేవుడు మనకి వాగ్దానముగా ఇవ్వడానికి, ఆశీర్వాదముగా ఇవ్వడానికి తన కుమారుని చేయి విడవాల్సి వచ్చింది. అంతేకాదు, దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి తన కుమారుని ముఖము తిప్పుకోవాల్సి వచ్చింది. కొన్ని వేల సంవత్సరాల క్రితము ఒక కొండ మీద ఒక తండ్రి తన కుమారుని బలి అర్పించడానికి వెళ్ళాడు. చేతులు కట్టేసి బలిపీఠం మీద పెట్టి కత్తి పైకెత్తాడు. పరలోకం నుంచి ఒక కేక, a cry from heaven. ఎవరో కాదు ఆ కేక వేసింది, తండ్రి అయిన దేవుడే. అబ్రహామా, ఆ పిల్లవాని మీద చేయి వేయొద్దు, అతనికి ఏ హాని చేయొద్దు. Do not lay a hand on the boy or do anything to him. ఆ కేక ఆ అబ్బాయిని రక్షించింది. Because of that cry, Isaac was spared. Exactly on the same mountain. ఆ మోరియా ఇప్పుడు కల్వరి, గొల్గోతా, కుమారుడు బలి అర్పించబడుతూ ఉండగా ఇప్పుడు పరలోకము నుండి ఆ కేక వేసి ఆపగలిగిన వారు ఎవరూ లేరు. ఒకవేళ ఆపగలిగితే తండ్రి అయిన దేవుడే ఆపాలి. తండ్రి అయిన దేవుడు ఇప్పుడు మౌనంగా ఉన్నాడు. Father who cried on that day is silent now. ఎందుకో తెలుసా? మన కొరకై వధించబడిన ఆ గొర్రెపిల్ల యేసయ్య. తండ్రి అయిన దేవుడు ఇష్టపూర్వకంగా తన కుమారుని మన కొరకు బలి అర్పిస్తా ఉన్నాడు. No more cry from heaven, it is silence. ఆ రోజు ఇస్సాకు అడిగాడు, గొర్రెపిల్ల ఏది? అబ్రహాము చెప్పాడు, యెహోవా ఈరే, the Lord will provide. Now the Lord God the Father provided the lamb, not for a family like Passover. Passover lamb అయితే కుటుంబానికి ఒకటి.
అటోన్మెంట్ డే రోజు, ప్రాయశ్చిత్త బలి రోజు ప్రధాన యాజకుడు అర్పించేటటువంటి ఆ బలి పశువు అనేది ఇజ్రాయేల్ సర్వ సమాజము కొరకు, not for a single family, not for a single nation, but for the whole world. ఆయన మన పాపములకు ప్రాయశ్చిత్తముగా, సర్వ మానవాళి యొక్క పాపములంతటి కొరకు ప్రాయశ్చిత్తముగా బలిగా తండ్రి అయిన దేవుడు తన కుమారునే బలి పశువుగా వధించాడు. There was silence. There was silence. So what's the conclusion? మనం నేర్చుకోగలిగినటువంటి పాఠాలు ఏంటి? ఎస్, నిర్గమకాండము 12వ అధ్యాయం 13వ వచనం ఏం చెప్తుంది తెలుసా? When I see the blood, I will pass over. ఆ ఇంటి యొక్క గడపల మీదను ద్వారబంధము మీదను ఆ రక్తము, గొర్రె పిల్ల యొక్క రక్తమును నేను చూసినప్పుడు నేను దాటి వెళతాను. తండ్రి అయిన దేవుడు ఆయన ఉగ్రతను మళ్లించుకొని మరణము మనల్ని దాటి వెళ్ళింది అంటే అర్థమేంటో తెలుసా? యేసు క్రీస్తు ప్రభు మన కొరకు ఆ పస్కా బలి పశువుగా వధించబడ్డాడు. There was a great exchange took place on the cross. ఆయన చీకట్లోకి వెళ్ళాడు మనల్ని వెలుగులోకి తీసుకురావడానికి. ఆయన శిక్ష అనుభవించాడు మనకు రక్షణ ఇవ్వడానికి. తండ్రి అయిన దేవుడు ఆయన చేయి విడిచిపెట్టాడు మన చేయి పట్టుకోవడానికి. మన యొక్క పాపము యొక్క దాని యొక్క సంపూర్ణమైన వెల ఆయన చెల్లించాడు మనల్ని విమోచించడానికి, బానిస బ్రతుకు నుంచి విడిపించటానికి, విమోచన కార్యం చేయడానికి. ఆయన మరణపు వేదన అనుభవించాడు మనకు జీవాన్ని అనుగ్రహించడానికి. తండ్రిని దేవునితో సహవాసాన్ని ఫర్ అ మూమెంట్ ఆయన పోగొట్టుకున్నాడు. నిత్యత్వము వరకు దేవునితో సహవాసమును మనకు రెస్టోర్ చేయడానికి. What a great exchange, what a great transition took place on the cross. ఆయన మన కొరకు వధించబడ్డాడు కాబట్టి క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు. ఆయన మన శిక్ష భరించాడు. అంతేకాదు, ఇప్పుడు తండ్రి అయిన దేవుడు తన కుమారుని సహవాసానికి మనల్ని పిలుస్తా ఉన్నాడు. మన సహవాసం అయితే తండ్రితోనూ కుమారుడైన క్రీస్తు ప్రభుతోనూ కూడా ఉన్నది అని మొదటి యోహాను పత్రికలో పౌలు రాస్తా ఉన్నాడు. So what is the lesson? Walk no more in darkness. చీకట్లో నుండి ఆయన వెలుగులోకి తీసుకొచ్చాడు. దాని కొరకు ఆయన చీకట్లోకి వెళ్ళాల్సి వచ్చింది. Walk in fellowship with God. తండ్రిని దేవునితో సహవాసాన్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది. మనము నిత్యము సహవాసంలో నడవడానికి, వెలుగులో నడవడానికి.
పరిశుద్ధతలో నడవడానికి. Let us look at the cross and let us listen and hear the cry of the Lord Jesus Christ, so that we may commit ourselves afresh and consecrate. Lord, ఇదిగో నా కొరకై నా స్థానములో నీవు బలి అయ్యావు కాబట్టి మీ జీవముతో మిమ్మును పోలి ఈ లోకములో మేము జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థన చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.